Hey guys, welcome back to my channel. This is Gopi. ఇంకా ఫస్ట్ పార్ట్లో అయితే నేను హైదరాబాద్ టు షిరిడి ఎలా వెళ్ళాము, ఆరెంజ్ బస్ ఎలా క్యాన్సిల్ అయింది, క్లాసిక్ బస్సు ఎక్స్పీరియన్స్ మొత్తం, అలాగే మేము అక్కడ దిగిన హోటల్, అలాగే దర్శనం గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదైతే సెకండ్ బ్లాగ్. సో షిరిడి మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుండి శని శింగణాపూర్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో మనకి షిరిడిలో ఇలాగ వ్యాన్స్ అయితే ఉంటాయి, ఫ్యామిలీ వ్యాన్ లాగా ఇలాగా. సో పర్ హెడ్ అయితే అప్ అండ్ డౌన్ 200 అయితే తీసుకున్నారు. సో మనకి షిరిడి టెంపుల్ నుండి మనకి శని శింగణాపూర్కి 73 కిలోమీటర్స్ ఉంటుంది. సో అప్ అండ్ డౌన్ 73 73 200 అంటే రీజనబుల్లే. కాకపోతే వీళ్ళు ఏంటంటే అది ఇంకా ఆ ఫ్యామిలీ ట్రక్ అంతా ఫుల్ అయ్యేదాకా అక్కడక్కడే తిప్పుతూ ఉంటారు. సో ఫుల్ అయ్యాక అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మాకు ఆ ట్రక్ వాళ్ళు అయితే ముందే చెప్పారు, సో అక్కడైతే 2 అవర్స్ అయితే ఉంటాము, వెయిట్ చేస్తామని చెప్పి. ఇంకా తర్వాత అయితే స్టార్ట్ అయింది. 73 కిలోమీటర్స్ అంటే ఆల్మోస్ట్ 1.5 అవర్ నుంచి 2 అవర్స్ అయితే పట్టింది మాకు. మనకైతే ఎవరైనా నార్త్ వెళ్ళిన వాళ్ళు అయితే అక్కడికి షిరిడి నుండి శని శింగణాపూర్ అయితే ప్లాన్ చేసుకోండి. సో చాలా బాగా అనిపిస్తుంది అక్కడైతే. ఇంకా ఇదంతా వెళ్ళే రూట్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనకైతే ఆ ట్రక్ వాళ్ళు ముందే చెప్తారు. సో వెళ్ళేది మనకి ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ కదా. ఇంకా ఒక చోట అయితే టిఫిన్ దగ్గర కానీ లేదా ఇలా లంచ్ దగ్గర కానీ దారిలో ఆపుతామని చెప్తారు. సో వాళ్ళు ఆపిన దగ్గర అయితే నేను ఈ వీడియో క్యాప్చర్ చేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఆ చెరుకు రసం అయితే ఆవుల నుండి అయితే అలా ఇస్తారు. ఇది పాత పద్ధతి అనుకుంటే, ఇంతకుముందు ఆయిల్ అయితే ఇలా తీసేవాళ్ళు కదా. సో నెక్స్ట్ అయితే వీడు ఆపిన హోటల్లో అయితే మనమైతే అంత ఎక్స్పెక్ట్ చేయలేము, ఫుడ్ నార్త్ సైడ్ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మేమైతే ఫ్రైడ్ రైస్ అవే తీసుకున్నాము, టిఫిన్ ప్లస్. ఇంకా ఈ చెరుకు రసం అయితే 20 రూపీస్ చెప్పారు ఇంకా ఈచ్ గ్లాస్. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ నుండి మనకి శని శింగణాపూర్ ఊరైతే స్టార్ట్ అయినట్లు. మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి అందులో శనిదేవుడికి సాటర్డే బాగా వెళ్తారు కాబట్టి జనాభా, ఆ రోజైతే ఫుల్ రష్ అయితే ఉందండి. సో అదర్ డేస్ కూడా అలాగే ఉంటుందేమో తెలియదు కానీ నాకైతే ఆ డే అయితే మాత్రం చాలా రష్ ఉంది.
ఇంకా ఆల్మోస్ట్ అయితే దగ్గర దాకా వచ్చేసాము. ఇంకా అబ్బో, ఇక్కడ నుండే మనకి ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ నుండే చాలా వెహికల్స్ అయితే పార్క్ చేసి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ వైట్ ప్లేట్ ఉన్నాయి, అలాగే ట్యాక్సీస్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఈ ప్లేస్ కూడా మహారాష్ట్ర కిందే వస్తుంది అనుకుంటా, శని శింగణాపూర్ అనేది మనకి పెద్ద ఐడియా అయితే లేదు కానీ. యా, నేనైతే ఇంకా వీడియో ఒక 2 మినిట్స్ స్ట్రీమ్ చేసాను. ఈ కార్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే ట్రక్ వాడు అక్కడ దింపిన తర్వాత ఆ ట్రక్ డీటెయిల్స్ అయితే ఫోటో తీసుకోమని చెప్తాడు, లేదా ఆయన నెంబర్ ఇస్తాడు కూడా మనకి. ఒక 2 అవర్స్లో అయితే రండి, అలాగే మనతో పాటు ఎక్కిన వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందరికీ 2 అవర్స్ అని అయితే మెన్షన్ చేస్తాడు, 1.5 hour 2 hours. So ఆ లోపల రండి అని చెప్పి అయితే కొంచెం గట్టిగానే చెప్తాడు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకైతే నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి, ఇంకా పూజా సామాగ్రి ఉంటాయి కదా శని దేవుడికి, సో అవన్నీ అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు వాళ్ళు. అలాగే చెప్పులు ఇక్కడ పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇంకా ట్రక్లోనే చెప్పులు వదిలేసి అయితే వెళ్ళాము. యా, ఇక్కడ చూస్తే బాగా పోలీస్ బందోబస్తు కూడా బాగానే ఉన్నారు, జనాభా కూడా చాలా ఎక్కువ మందే వచ్చారు. ఇక్కడ కూడా నేను చాలామంది తెలుగు వాళ్ళని అయితే చూసా. సో బేసిక్గా I think ఇక్కడ షిరిడీకి అలాగే అటు షిరిడీ నుండి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఇటు ప్లాన్ చేసుకుంటారు అనుకుంటా, నాకైతే కన్ఫర్మ్గా తెలీదు. యా, ఇంకా మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే లోపలికి వెళ్తున్నాం. ఇంకా శని శింగణాపూర్ టెంపుల్ గురించి అయితే నాకు పెద్దగా ఎక్కువైతే తెలియదు కానీ ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాం మేమైతే. యా, ఆ రోజైతే క్యూబ్ చాలా బాగానే ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఆ పైకి వెళ్ళి అయితే ఇంకా దేవుడికి అభిషేకం అలా చేయొచ్చు అనుకుంటా. ఇంకా అదైతే 500 అని చెప్పారు అక్కడ టికెట్. ఇంకా మేమైతే ఆ పైకి అయితే వెళ్ళాం, ఇంకా లైన్లోనే వెళ్ళాము. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే ఇంకా శని సింగనాపూర్లో శనిదేవుడు అయితే స్వయంభూగా వెలిసారని చెప్పి, ఇంకా ఇక్కడైతే బాగా దొంగతనాలు ఇలాంటివి ఏమీ జరగవని, జరిగితే ఒకవేళ దేవుడు పనిష్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటా ఉంటారని చెప్పి అంతవరకు నాకైతే తెలుసు. సో ఇంకా ఫైనల్గా అయితే దర్శనం చాలా బాగా అయింది. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి సాయిబాబా హెరిటేజ్ విలేజ్ అయితే అప్లోడ్ చేస్తాను. సో అది మనకి షిరిడి దగ్గర ఒక 1 కిలోమీటర్లోనే ఉంటుంది. అది కూడా చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసాం. So thank you for watching.